అందరూ తెలుసుకోలేరు కదా మరి ఈ మాంసనేత్రముతో చూడడానికి వీలుగా ఈశ్వరుడు కనపడతాడా కనపడతాడు అసలు ఈశ్వరుడు ఈ మాంసనేత్రముతో మేము చూసి ఆహ్ అడిగో ఈశ్వరుడు అని చెప్పడానికి వీలైన రీతిలో కరచరణాదులతో భూమి మీద తిరిగాడా తిరిగాడయా ఇది ఎవరు వింటున్నారో వాడు జన్మ భాగవతం అలా ఎప్పుడు వచ్చాడు పరమాత్మ ఇరవై రెండు రూపములు ప్రధానమైనవిగా వచ్చాడు నువ్వు గుర్తుపడితే ఆ ఇరవై రెండు రూపముల గురించి వింటే నీకు ఈశ్వరుడు ఎంత ఉపకారం చేశాడో అర్థమైపోయింది అన్నాడు సూతుడు ఎక్కడొచ్చాడు చెప్పమని అడిగారు శౌరకాది మహర్షులు పరమానందంతో అడిగారు ఆయన అన్నారు క్షీరసాగరమునందు క్షీణించి లోకు అన్ని విషయములను ముద్రలో యోగ నిద్రలో తెలుసుకుంటున్నటువంటి మూర్తిగా శంఖ చక్ర గదాధరుడై నాభి కమలము నుంచి చతుర్ముఖ బ్రహ్మగారు పుట్టగా ఇలా చేతులు కదులుతుంటే ఆయన వేసుకున్నటువంటి మణికంకణముల యొక్క ధని కలుగుతుంటే ఆయన పాదాన్ని లక్ష్మీదేవి ఒత్తుతున్నప్పుడు ఆయన కొంచెం ఇలా అనేటప్పటికీ ఆ పాదములకు పెట్టుకున్నటువంటి నూపురముల యొక్క ధని కలుగుతుంటే పచ్చని పీతాంబరం కట్టుకున్నవాడై తెల్లటి శంఖాన్ని చేతిలో పట్టుకుని కుడి చేతిలో చక్రం పట్టుకుని గద పట్టుకుని పద్మము పట్టుకుని శేషుడి మీద పడుకున్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ఉన్నారే శ్రీమన్నారాయణుడు ఆ శ్రీమన్నారాయణుడు ఈ లోకం అంతటికి ప్రధానమైనటువంటి స్వామి అటువంటి స్వామి ఆ నారాయణ తత్వము ఆ నారాయణ మూర్తి అందరికీ గోచరం అయ్యేవాడు కాదు ప్రతివాడి మాంసనేత్ర మనకు కనపడడు అది ఎవరో యోగులు జీవితాలు మాకు సుఖాలు అక్కర్లేదని ఇంద్రియములను గెలిచిన వారై తపస్సు చేసి కొన్ని వేల జన్మలు భగవంతుడి కోసం పరితపించిపోయిన మహాపురుషులు ఎక్కడో ధ్యాన సమాధిలో ఈశ్వర దర్శనం చేస్తున్నారు అది మొట్ట తత్వం అది ఉన్నది దానిలోంచి వచ్చే మిగిలినవన్నీ అది అవతారము కాదు అది ఉన్న పదార్థము ఇప్పుడు దాంట్లోంచి ఎన్ని బొమ్మలైనా చెయ్యొచ్చు కట్టి అసలు ఉన్నది ఏది నారాయణుడు ఇప్పుడు నారాయణుడు లోంచి అసలు ఈ సృష్టి జరగడానికి మొదట వచ్చినది ఏది ఆయన నాభికమలంలోంచి చతుర్ముఖ బ్రహ్మగారు ఆవిర్భవించారు నాలుగు ముఖాలతో వేదం చెప్తూ భీమన్నారాయణుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం సృష్టి చేసిన వాడెవరో అది మొట్టమొదటి అవతారం చతుర్ముఖ బ్రహ్మగారు ఆ చతుర్ముఖ బ్రహ్మగారి తర్వాత వచ్చిన అవతారం ఈ భూమిని అంతటి తీసుకెళ్లి తనదిగా సంసారమునందు బద్ధులై కర్మాచరణము ఎలా చెయ్యాలో కూడా తెలియక కామమునకు అర్ధమునకు వశులైపోయినటువంటి లోకుల్ని ఉద్దరించడం కోసమని చతుర్ముఖ బ్రహ్మగారిలోంచి పైకి వచ్చినటువంటి మహానుభావుడైనటువంటి నారదుడు అది మూడవ అవతారం నారదుని యొక్క అవతార తర్వాత వచ్చినటువంటిది సాంఖ్యయోగం చెప్పినటువంటి కపిలుడు విశేషముగా వేదాంత తత్వాన్ని చెప్పాడు కపిలుడు ఆ కపిలుని యొక్క అవతారము తర్వాత వచ్చినటువంటి అవతారము అవతారం